పైనాపిల్ మినీ కేక్ చేశాను. ఈ cake ఎంత క్యూట్గా ఉందంటే అసలు కట్ చేయడానికి కూడా మనసు రావడం లేదు. లాస్ట్ వీడియోలో చాక్లెట్ mini cake పెట్టాను కదా, కానీ చాక్లెట్ mini cake అయితే కంప్లీట్గా డెకరేట్ చేసిన తర్వాత స్టాండ్ పై నుంచి కింద పడిపోయింది. అందుకే ఈరోజు టర్న్ టేబుల్ పైన ఈ cake ఐసింగ్ అయితే చేస్తున్నాను. ఈ cake చేయడానికి ఇంత చిన్న బేస్ కూడా ఎక్కడ దొరకలేదు. అందుకే ఇంట్లోనే కార్డ్బోర్డ్ తోటి ఈ cake బేస్ని అయితే రెడీ చేశాను. ఆ తర్వాత బెంటో cake మౌల్డ్లో cake బేక్ చేసి బాటిల్ క్యాప్ తోటి చిన్న సైజులో అయితే కట్ చేశాను. ఆ తర్వాత కేక్ని అయితే ఐసింగ్ చేసేసి దీనిపైన న్యూట్రల్ జెల్ అయితే వేశాను. ఈ mini cake తయారు చేయడం అంత ఈజీ అయితే కాదు. ఒక్క mini cake తయారు చేసే టైంలో మనము 1 kg cakes ఒక 5 అయితే చేసేయచ్చు. చాక్లెట్ mini cake video చూసి మా ఫ్రెండ్ అయితే ఈ పైనాపిల్ మినీ కేక్ని ఆర్డర్ చేసింది. నిజం చెప్పాలంటే చాక్లెట్ cake కంటే కూడా ఈ పైనాపిల్ కేకే చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.